హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం మసాలా వంకాయ రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దామా. ఇది అన్నంలోకి, రోటీలోకి, బగారా అన్నంలోకి, దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. దీన్ని ఒక్కసారి రుచి చూసారంటే వదిలిపెట్టరు. ముందుగా దీనికోసం ఒక రెండు స్పూన్లు నూనె తీసుకొని దాంట్లో రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు వేసి ఒక ఐదు నిమిషాల సేపు వేగనివ్వండి. ఐదు నిమిషాలు వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వాటిని చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను మెంతులు, రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూను గసగసాలు, నాలుగు స్పూన్లు పల్లీలు, ఇవన్నీ విడివిడిగా వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత మాత్రమే ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి కూడా ఒక హాఫ్ కొబ్బరి చిప్ప వేయించి ఇవన్నీ పొడి కొట్టుకోండి. దాంట్లోనే మనం వేయించి పెట్టిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక చిన్న పుదీనా కట్ట ఆకు, కొత్తిమీర కూడా ఒక చిన్న కట్ట ఆకులు శుభ్రం చేసుకొని దాంట్లో రెండు స్పూన్ల ఉప్పు, ఒక స్పూను కారము, హాఫ్ స్పూను పసుపు కూడా వేసి ఈ మిశ్రమం మొత్తం ఒక ముద్దలాగా తయారు చేయాలి. అవసరమైతే కొద్దిగా నీళ్లు కూడా కలుపుకోండి, ఎక్కువ నీళ్లు మటుకు కలపవద్దు. దాంట్లోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి మసాలా అంతా కలిసేలాగా మిక్సీ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకుంటున్నాను. వంకాయలు ఎప్పుడు మనం వాడినా కూడా నీళ్ళల్లో ఉప్పు వేసి వంకాయ ముక్కలు కానీ వంకాయలు కానీ అందులో వేయాలి. ఇప్పుడు మనం వంకాయల మసాలా పెడతానికి వీలుగా ఇలా ఘాట్లు పెట్టుకొని ఏమన్నా పురుగులు ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకొని అన్ని కాయలు అలా కోసుకొని ఉప్పు నీళ్ళలోనే వేసి పెట్టాలి, లేకపోతే కండ్రొచ్చేస్తుంది. ఒక్కొక్కటిగా వంకాయ తీసుకొని దాంట్లోంచి నీరు లేకుండా చూసుకొని దాంట్లో మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా ముద్దంతా కూర్చుకొని ఆ కాయల్ని ఒక మూకుడులో ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అంటే ఒక మూడు నాలుగు గుంట గంటల నూనె వేసి ఆ కాయలు అందులో వేయాలి. ఒక రెండు నిమిషాలు కాయలు నూనెలో వేగినాక మరలా రెండో వైపు కూడా తిప్పుకోండి. అలా తిప్పుకొని ఇంకొక రెండు నిమిషాల తర్వాత నూనెలో నుంచి ఆ కాయలు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆ నూనెలో రెండు బిర్యానీ ఆకులు, కొంచెం కరివేపాకు, కొద్దిగా ఒక హాఫ్ స్పూను షాజీరా వేసి ఒక్క నిమిషం తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా ముద్ద ఉంది కదా, ఆ ముద్ద అంతా వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. ఈ మసాలా ముద్ద వేయించేంతసేపు సిమ్లోనే పెట్టుకొని దగ్గర ఉండి కలయపెట్టుకోండి, మాడకుండా చూసుకోండి. అంతే, మన కూర పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అలా వేయించినప్పుడు అంచుల వెంట నూనె వదులుతుంది. అప్పుడు మనం ఒక హాఫ్ లీటరు నీళ్లు మన మసాలా తయారు చేసిన మిక్సీ జార్లో వేసి ఆ నీరు ఇందులో వేస్తున్నాను. ఇలా చేస్తే మసాలా కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ నీళ్లు తెరులుతున్నప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న వంకాయలు కూడా అందులో వేసి కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో, ఎందుకంటే నీళ్ళు వేసాము అడుగంటదు, మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు గుజ్జు తీసి వేసుకోండి. ఆయిల్ ఇలా మసాలా నుండి విడిపోయి బయటకు కనిపిస్తూ ఉన్నప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాల సేపు కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.